హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవి ఫ్లవర్ బొకేలు అనమాట. ఈ బొకేలు వీటిని మేము సెపరేట్ చేస్తున్నాం. అంటే ఇవి ప్రకృతిలో కలిసిపోయండి, మధ్యలో ఉన్నాయి. వీటికి కొన్ని ప్లాస్టర్లు అంటిస్తారు కదా, అంటే ప్రకృతిలో కలవని కొన్ని ఉంటాయి. వీటిని మనం సెపరేట్ చేయాల్సిన బాధ్యత మనకు ఉంటుందండి. ఇలా పడేయకూడదు ఏ వస్తువునైనా సరే. అందు గురించి వీటిని ఇలా జాగ్రత్తగా తీస్తున్నాము. ఇదేమో ఒక ఆల్రెడీ మన ఇంటికి వచ్చింది కాబట్టి ఇది మంచిదో కాదో కూడా టెస్ట్ చేస్తానండి. పైన మెటీరియల్ అది ఎకో ఫ్రెండ్లీదా కాదా అని టెస్ట్ చేస్తాను. ఏదేమైనా వీటిని చిన్న చిన్న ఫ్లవర్స్ డెకరేటివ్ ఐటమ్స్గా తయారు చేయాలనుకుంటున్నాను. చూద్దామండి. నేను తీసింది ఇప్పుడు ఇదండి. ఈ ప్లాస్టర్ తీసాం కదా, ఇది ప్లాస్టిక్ పక్కన పెట్టాలి. ఇక్కడ దీన్ని ఇలా ర్యాప్ చేస్తూ ఒకటి వేశారు, మళ్ళీ లోపల ఇంకొకటి ఇలాగా ర్యాప్ చేస్తూ వేశారండి. వీటికి కూడా మనం ఏమన్నా జనపనార అలాంటివి ఎకో ఫ్రెండ్లీగా తయారు చేస్తే బాగుండండి. ఎకో ఫ్రెండ్లీ అని పెడితే బాగుండు. ఇలాంటి వాటికి కూడా అవి ఉపయోగిస్తే బాగుండని నాకు అనిపిస్తుంది. మీరేమంటారు? దీన్ని ఒకసారి అంటించి చూద్దామండి. ఇది అసలు ఎకో ఫ్రెండ్లీ కాదనేది మనకు తెలిసిపోద్ది. స్క్వేర్లో కట్ చేశారండి ఇలాగా. ఇది ఎకో ఫ్రెండ్లీ కాదని టెస్ట్ చేద్దాం. ఎందుకంటే మనం ఏదైనా అంటించినప్పుడు లిక్విడ్ కింద కారితే అందులో ప్లాస్టిక్ మిక్స్ అయినట్టంట, అలా కారకపోతే మిక్స్ అవనట్టండి. చూద్దాం, ట్రై చేద్దాం. ఇదిగోండి, దీన్ని ఇలా రెడీ చేసుకున్నాను. మళ్ళీ మన మీదకి వస్తుందేమో అని అంటిస్తానండి, చూద్దాము. ఓకేనండి. చూసారా ఎలా కారుతుందో? డ్రాప్స్ డ్రాప్స్ కింద కింద పడుతుంది కదండి. తేడా ఉంటే ఎకో ఫ్రెండ్లీ కాకపోతే అందులో వేరే మెటీరియల్ ఉంటేనే అలా పడుతుందంటండి. అదే మంచి ఎకో ఫ్రెండ్లీ అయితే అసలు కిందకి అసలు డ్రాప్ పడదు, అంటే మంటతో పాటు వస్తుంది కదండి, అది తేడా అనమాట మనకి. కాబట్టి ఇది ఎకో ఫ్రెండ్లీ కాదని మనకైతే అంచనాకు వచ్చేసామండి. అలా అనమాట. కాకపోతే ఏ కొబ్బరి చిప్పన్నా పెట్టవలసిందేమో. నేను కొబ్బరి చిప్పలు ఉంచుకుంటానండి, ఈసారి టెస్ట్ చేసినప్పుడు అది పెడతాను. ఈ ప్రయోగం అయితే ఈ విధంగా
ఇది అంటిద్దామండి. మైకా కవరు అచ్చంగా మనకి మైకా కవర్ అని తెలుసు. ఇది ఎలా ఉంటుందో చూద్దాం, ఏమన్నా కారుతుందా లేదా.
ఇంకా చూసారా ఏదో కింద పడుతుంది. అంటే ఒకవేళ ఇది కూడా మళ్ళీ మన దగ్గర గ్యాస్ స్టవ్ దగ్గర పాడవద్దనండి కొబ్బరి చెప్పి తెచ్చి పెట్టాను. అంటే అనుకోవడం ఇందాక కూడా ఇలాగే పడింది కదండి, టప్ టప్ కింద పడి సేమ్ ఇలాగే పడింది కదండి ఇందాక కూడా దానికి. కాబట్టి అది ఈకో ఫ్రెండ్లీ కాదండి. అంటే ఇలా డిసైడ్ అయ్యాను అనమాట. ఎవరో చెప్పారు నాకు అలాగ లిక్విడ్ కింద కారితే అది ఈకో ఫ్రెండ్లీ కాదు కాల్చినప్పుడని. కాబట్టి ఈకో ఫ్రెండ్లీ కాదు, ప్లాస్టిక్ కాల్చకూడదు కానండి, ప్రయోగం కోసం నేను ఇలా చేశాను అనమాట. మళ్ళీ మనం గ్యాస్ స్టవ్ ప్రయోగశాల చేస్తానండి ఈరోజు నేను, మళ్ళీ పాడవుతుందని కొబ్బరి చెప్ప తెచ్చి ఇక్కడ పెట్టాను. ఇందాక కూడా సేమ్ అది కూడా ఇలాగే కాలిందండి. ఈ ఎకో ఫ్రెండ్లీ కవర్ అండి, హండ్రెడ్ పర్సెంట్ కంపోస్టబుల్ అని ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నాయి కదండి. ఇది ఇది కాలిస్తే ఎలా వస్తుందో చూద్దాం. ఈరోజు నా వంటిల్లే ప్రయోగశాల అండి. ఇది ఎకో ఫ్రెండ్లీ కవర్ అనమాట. అంటే హండ్రెడ్ పర్సెంట్ కంపోస్టబుల్ అని ఉంది కదండి, దీనికి డ్రాప్స్ పడతాయో లేదో చూద్దామండి. పడట్లేదండి. అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ కంపోస్టబుల్ అండి, ఎందుకంటే కిందకి అస్సలు పడలేదండి డ్రాప్. అంటే టప్ టప్ మని కిందకి అసలు రాలేదు. ఇదిగో చూసారా పొడుగు కింద కూడా ఎలా అయిపోయిందో, ఊరికనే బూడిదైపోయిందండి. ఇదిగో బూడిద కింద, అంటే మనకి ఎండుటాకులు అవి కాలిస్తే బూడిద ఎలా వస్తుందో ఏదో వైట్ బూడిద కింద అనిపిస్తుందండి అంతే. స్మెల్ కూడా రావట్లేదండి, ఇది స్మెల్ కూడా రావట్లేదు. కాబట్టి ఇది పూర్తిగా కంపోస్టబుల్ అని మనం నమ్మచ్చు అనమాట. అంటే ఇదిగోండి అలా అంటుకుపోతుంది, బూడిదైపోతుంది. ఇది బటర్ కవర్ అండి. అంటే ఇప్పుడు స్వీట్స్ వాటిని కూడా, స్వీట్ ప్యాకెట్కి వాటికి కూడా మన వాళ్ళు ఆ కవర్స్ వేస్తూ ఉంటారు కదా, ఇలాంటివి వాడచ్చండి. ఇది కంపోస్టబుల్లా కాదా అనేది ఇది కూడా టెస్ట్ చేద్దాం. బటర్ కవర్ అండి, మనకి బొబ్బట్లకి అది కూడా మధ్యలో వేస్తారు కదండి, ఈ కవరే, ప్లాస్టిక్ కవరు వాడకూడదు. దీన్ని కూడా చూద్దాం. ఇదిగోనండి, ఇది చూడండి, ఇది ఇంకా ఈజీగా అమ్మో చాలా మంట వచ్చేస్తుందండి బాబు. అసలు ఏం పడట్లేదు చూసారా, పేపర్ కదా, అందు గురించి ఏమీ పడట్లేదండి. అది అందులోనే అలా అయిపోతుంది.
చూసారా, అందులో ఇది కూడా ఏం పడలేదు. ఇదేమో విస్తరాకండి, మనకి న్యాచురల్గా అక్కడ తయారవుతుంది కదా ఆ ఆకు అనమాట ఈ విస్తరాకు. ఇదేమో ఇది కూడా ఎండుగడ్డితో సమానమండి. ఇది కర్ణాటకలో ఒక్కాకు నుంచి తయారు చేసింది అనమాట ఇది. వీటిని కూడా కాల్చి చూద్దాం. అంటే ఇప్పుడు ప్లాస్టిక్ దాని మీద తింటే ఎంత ప్రమాదం అనేది తెలుసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆకు ఉంది చూసారు, ఈ ఆకు కాలిస్తే ఊరికనే ఫెయిర్ అయిపోద్ది, అసలు ఏమి డ్రాప్స్ పడవు. అలాగే ఇది కూడా పడదు. అదే ప్లాస్టిక్ కవర్ ఉన్న వాటి మీద తింటే అంటే అది అందులో లిక్విడ్ కరిగిపోద్దండి. మనం తిన్నప్పుడు మన మన భోజనంతో పాటు మనతో పాటు వెళ్తుంది. మీరు ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఏంటంటే నేను ఈరోజు ఎలాగో చేస్తున్నాను కాబట్టి, అంటే నా దగ్గర ఇలాంటి ఆకులే ఉంటాయండి. ఉంటే మామూలుగా నాకు ప్లాస్టిక్ ర్యాపర్తో ఉన్నవి నా దగ్గర ఉండవు. నేను ఈ విడిస్త్రా విడి విస్తరాకులు కూడా నేను ఉంచుకుంటానండి, ఎప్పుడైనా ఏదన్నా ర్యాప్ చేయడానికి ఉపయోగపడుద్దని. మనం వీటిని పూర్తిగా మర్చిపోయాం కదండి. యాక్చువల్గా అయితే ఇవి చాలా మంచిదండి మన ఆరోగ్యానికి. కానీ వీటిని చాలా చీప్గా చూస్తున్నారు ఈ ఆకుని. అంత కాస్ట్లీగా రెండు రూపాయలు పెట్టి కొనుక్కుని ఆ ప్లాస్టిక్ ర్యాపర్ ఉన్న దాంట్లో తినే కంటే ఇది ఇది రూపాయికి వచ్చేస్తుందండి ఈ ఆకు. ఈ ఆకులో భోజనం పెడితే చాలా మంచిది. కానీ ఇందులో భోజనం పెడితే చీపు, అందులో భోజనం పెడితే చాలా మంచిది అని అనుకుంటున్నారు. ఆ ఉద్దేశంలోనే ఉంటున్నారండి. ఆ విషయంలో మనం మారాలి. ఇది చూడండి, ఇదిగో ఈ ఆకు కాలిస్తే చూడండి అస్సలు పడదండి, ఇంత కూడా పడదు ఈ ఆకు. ఎలా కాలినా కూడా ఒక ఎండుటాకు ఎలా ఉంటుందో ఇది అదే. అసలు చూడండి కిందకి అసలు రావట్లేదు, బూడిద వస్తుంది అంతే, ఏముండదండి. పడట్లేదు చూసారా, ఏమి పడట్లేదు, పొగొస్తుంది అంతే, అలా అనమాట. ఇదిగో చూసారా, ఇది గడ్డితో సమానం అండి. ఎండుగడ్డి ఉంటుంది కదా, ఎండుగడ్డి ఎంతో మనకి ఇది కూడా అంతే అనమాట. ఈ ఆకు కూడా దీని నుంచి కూడా అస్సలు లిక్విడ్ కారదండి, చూసుకోండి, అస్సలు కారదు. ఎలా ఉందో చూసారా, ఏమన్నా కారుతుందా అసలు? ఊరికనే అయిపోతుంది. అంటే మన హెల్త్కి మంచిది అని అర్థం అండి. అలా అదే మనం ప్లాస్టిక్ కవర్ ఉన్నాయంటే డ్రాప్స్ కింద పడుతూ ఉంటాయి. అంటే మనం ఏదైతే మనం అనుకుంటున్నామో ఇది ఇలాంటి వాటిలో తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. అది మనం లేకపోతే స్టీల్ ప్లేట్లో తినచ్చు, స్టీల్ ప్లేట్ కాదనుకుంటే ఇందులో పెట్టుకోవచ్చు. అంతేగాని ఆ ప్లాస్టిక్ ర్యాపర్ ఉన్న వాటిని తీసుకొస్తున్నారండి. ఆ తీసుకురావడం వల్ల ఏం ప్రయోజనం చెప్పండి నిజంగా. అలాగే స్వీట్స్కి వాటికి కూడా బటర్ కవర్స్ ఇలాంటివి ఉంటున్నాయి, అయినా కూడా ఎవరు కూడా వాటిని పెట్టాలి, అందులో పెట్టి ఇవ్వాలని అసలు చాలా ఎవరు కూడా ఆలోచించట్లేదండి. చాలా తక్కువ మంది ఆలోచిస్తున్నారు. చెప్పినా కూడా, మేము చెప్పి గొంతు చించుకున్నా కూడా. నేను నా ఎకో ఫ్రెండ్లీ స్టోర్ అని కూడా ఓపెన్ చేశానండి. అందులోకి మాత్రం వచ్చి ఎంతమంది ఉపయోగించుకున్నారు చెప్పండి? విసుగొచ్చి తీసేయడం తప్పితే. కాబట్టి దయచేసి ఆలోచించండి. అంటే ఆ ప్లాస్టిక్ ర్యాపరు దీని మీద పల్చని పొర ఉంటుంది కదండి, దాన్ని మీరు సాంబార్ అది పోసినప్పుడు వేడి వేడి సాంబార్ ఎలా ఉంటుంది చెప్పండి, మనం చేయి పెట్టగలమా అసలు? మనకి భయం వేసేస్తూ ఉంటుంది. ఆ వేడి వేడి సాంబార్ పోసినప్పుడు ఆ మెల్ట్ అయిపోయండి, దానికి ఉన్న గుణాలన్నీ కూడా మన నోట్లోకి వెళ్ళిపోతాయి. అదొకటి అర్థం చేసుకోండి. సరే మేము ఇంత కాస్ట్లీ ప్లేటు, సరే అండి ఇది ఒక ఎయిట్ రూపీస్ నైన్ రూపీస్ ఉంటుంది. మేము ఇంత కాస్ట్లీ ప్లేట్ వాడలేమంటే అన్నదానాలకి వాటికి మా స్టీల్ ప్లేట్లు వాడుకోవచ్చండి ఆరోగ్యకరంగా భోజనాలు పెట్టాలంటే. లేకపోతే ఏమండి, కూర్చోబెట్టి భోజనం పెడితే ఇది ఒక రూపాయి పెడితే విస్తరాకు వస్తుందండి. ఇది ఎందుకు వాడకూడదు? చక్కగా మన అడవుల్లో సహజంగా అక్కడ అడవుల్లో మనకి కుట్టేవాళ్ళు అందరూ కూడా ఉంటారు కదండి, వాళ్ళు ట్రైబల్స్, వాళ్ళని కూడా పెంచి పోషించినట్టు వాళ్ళకి ఉపాధి కల్పించినట్టు ఉంటుంది కదా. ఎందుకు మర్చిపోయాం? చక్కగా చిన్న పుల్లండి, ఈ పుల్ల పెట్టి అసలు మన అందరూ తినొచ్చిన వాళ్ళమండి. అంటే ఇలాంటివి వాడడం మానేసి అందరూ పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళి అక్కడ వైద్యం చేయించుకోవడం బాగుంటుంది అంటారా మనకి? లేకపోతే ఇలాంటి విస్తరాకుల్లో భోజనం చేసి మన హెల్త్ని సంరక్షించుకోవడం మంచిదంటారా? అంటే కొంతమంది ఉంటున్నారండి, వాళ్ళు ఎలా అంటున్నారంటే చేదస్తుంలే, ఇందులో తింటే ఏంటి, ఏదైనా ఒకటే, పోయేవాళ్ళం ఎప్పుడైనా పోతాం అని అంటున్నారు. సరే మనం పోతే పర్వాలేదండి, మనం పోయినంత మాత్రాన మీరు మన హెల్త్ మీద మనకి కాన్షియస్ లేకుండా ఏదైనా అలా జరుగుతుందిలే అని కొంత వర్గం ఉన్నారండి. మన కర్మానుసారం జరుగుతూ ఉంటుంది, ఎందుకు ఇవన్నీ ఏం ఫాలో అవ్వక్కర్లేదు అంటున్నారు. అయితే నేనేమంటానంటే మీకు అలాంటి ఉద్దేశం ఉన్నవాళ్ళు మీరు ఫాలో అవ్వకుండా మీరు తినేసి మీరు పోయినా నష్టం లేదండి. అంటే నేను అనేది మీకు మీరు అలా భావిస్తున్నారు కాబట్టి. కానీ దేనికి నష్టమో చెప్పండి. మీరు వాడేస్తున్నారు చూసారా, ప్లాస్టిక్ కవర్లు ఇవన్నీ వాడేసి భూమి మీద వదిలేసిపోతున్నారు కదా. మనం పోయినా కూడా మనం వాడిన తాలూకు చిహ్నాలు ఎన్నో సంవత్సరాలు భూమిలో కలవకుండా ఉండిపోతాయండి. మరి వాటి పరిస్థితి ఏంటి చెప్పండి అసలు? నిజంగా ఆలోచించాలి కదా. ఎన్నో సంవత్సరాలు మన తాలూకు మనం జ్ఞాపకాలు, మెమరీస్ వదిలేయడం కాదండి, మనం వాడేసి వదిలేస్తున్నాం అనమాట. అవన్నీ కూడా భూమిలో కలవకుండా, వర్షం నీరు ఇంకకుండా, మొక్క మొలవకుండా, జీవరాశుల్ని సముద్రాన్ని కలుషితం చేసేసి అలా వెళ్ళడం కరెక్టేనంటారు? కాబట్టి ఆలోచించండి. ఇంత కష్టపడి నా కిచెన్లో ప్రయోగాలు చేశానండి. అంటే కిచెనే ఈరోజు ప్రయోగశాల.
ఇదిగో నేను కిచెన్ నేను అసలు వంటగది మనం వంట చేసినప్పుడు కూడా ఇంతలా ఉండదండి, అంటే పొగ బూడిద వచ్చేస్తుంది అనమాట. ఇంత కష్టపడి ఇవన్నీ చేసి చూపించింది నాకు సరదాగా ఉండి ఆడుకోవడానికి కాదండి, కొంతమందిలో అయినా మార్పు వస్తుందేమో అని నా కిచెన్ని ఇంత పెంట చేసుకుని మామూలుగా అయితే మామూలుగా చాలా నీట్గా ఉంచుకుంటారండి, ఎవరైనా నీట్గానే ఉంచుకుంటారనుకోండి. ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి నేను. కనీసం కొంతమందిలో అయినా మార్పు వస్తుందేమో ఇవన్నీ చూసి, కొంతమందిలో అయినా మార్పు రావాలి. నా వీడియో ఇంత కష్టపడి చేసినందుకు. అంటే ఈ పచ్చడి జాడీలు అంటే ఇక్కడికి వచ్చాను కాబట్టి చూపిస్తున్నాను అంతే. ఇంకో పచ్చడి జాడీలు మీకు చూపించడానికి తీసుకొచ్చాను. ఇక్కడ నేను ఇంకో పచ్చడి జాడీలు ఇలా వాడుతున్నానంటే పాత అన్ని వాడడానికి ట్రై చేద్దామండి. నేను ఒకసారిగా మారిపోలేదు, నెమ్మది నెమ్మదిగా మారుతున్నాను. ఇదిగోండి, ఇది స్వీట్స్ ఇచ్చారండి ఈ బాక్స్లో. మనకి తెలిసిన తిరుమల అండి, తిరుమల సారు తిరుమల తిరుమల స్కూల్లో చైర్మన్ గారి మనవడు వచ్చిన సందర్భంగా సారి పంచిపెట్టారండి. ఆ పంచిపెట్టినప్పుడు చూసారా, మొత్తం అన్ని బటర్ కవర్స్ అండి. అంటే కొన్ని ఇందులో వాడేయడం జరిగింది స్వీట్స్, కాజాలు అవన్నీ కూడా చక్కగా ఇందులో పెట్టి, ఉండలో ఇవన్నీ కూడా ఇందులో పెట్టి ఇవ్వడం జరిగిందండి. ఇదిగో ఇది ఎవరో కొని ప్రసాదం అండి, ఈ ప్లాస్టిక్ కవర్లో పెట్టించారు. అద్దాన్ని నేను మామూలుగా క్యాజువల్గా ఇందులో పెట్టాను. ఇది ఇందులో పెట్టివ్వడం బెటర్ అంటారా? ఇలాంటివి కూడా ఉన్నాయండి. నేను అసలు ఎకో ఫ్రెండ్లీ స్టోర్ ఓపెన్ చేసి అవి అందులో పెట్టినప్పుడు కూడా ఎవరు వచ్చేవారు కాదు. అలాగే రాజమండ్రిలో దొరుకుతాయండి, కానీ ఎంతమంది తీసుకుంటారు? ఇలాంటివి ఒక ప్యాకెట్ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే ఇలాంటి ప్రసాదాలు ఇచ్చినప్పుడు ఏదైనా ఇవ్వాలన్నప్పుడు మనం ఇందులో పెట్టించుకోవచ్చు కదా. కాబట్టి ఆలోచించండి. అంటే గొంతు చించుకుని చెప్తున్నానండి, ఈ యూట్యూబ్లు ఇవన్నీ చేసి మనం ఏదో సంపాదించడానికి కాదండి. యూట్యూబ్లో ఒక్క రూపాయి సంపాదన కూడా రాలేదు, చాలా కష్టం. ఏంటంటే మాలాంటి వాళ్ళం మనలాంటి వాళ్ళం చేసి మేమంతా పర్యావరణం గురించి వీటి గురించి చేసేవాళ్ళం కదండి. ఇలాంటివి చెప్తే ఎవరు ఎవరు చూస్తారు చెప్పండి? చాలా తక్కువ మంది చూస్తారు. వేలల్లో వ్యూస్ వస్తేనే మనీ వస్తాయండి. ఓన్లీ హండ్రెడ్ వ్యూస్ లేకపోతే షార్ట్స్కి థౌజండ్ వ్యూస్ వల్ల ఏం వచ్చేదండి. లాంగ్ వీడియోస్ చూస్తేనే వస్తాయి. ఎవరికి ఇష్టం ఉండదు కూడా, స్కిప్ చేసేస్తూ ఉంటారు. కానీ అయినా కూడా ఇంత కష్టపడి మేము చేయడం దేనికంటే నా వీడియోస్ చూసి ఒక్కళ్ళు అయినా ఇద్దరిలో అయినా మార్పు వస్తుందేమో అని నేను నా అభిప్రాయం అండి, అందుకే చేస్తూ ఉంటాను.
అసలు నిజానికి యూట్యూబ్లో మీరు చూసినప్పుడు ఒక లైక్ కానీ ఒక లైక్ చేశారనుకోండి ఇంకొంతమందికి వెళ్తుంది, కానీ ఎవరు కూడా లైక్ కూడా చేయరు. అంటే మంచి వీడియోస్ కూడా లైక్ చేయరండి. ఎందుకంటే మంచి వీడియోస్ లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి చేరుతుంది అనమాట. అలాగే మాకేమన్నా ఇప్పుడు నేను ఇయర్లీ ఖర్చు పెడుతున్నానండి టూ ల్యాక్స్ ఇయర్లీ ఓన్లీ నేచర్కి ఖర్చు పెట్టాలంటే సరే ఖర్చు పెడుతున్నాను సొంతంగా. అలాంటిది మీరు నిజంగా లైక్ చేసి ఈ వీడియోస్ వెళ్ళడం వల్ల మనీ అన్న జనరేట్ అయితే దాన్ని ఇంకొంచెం నేచర్కి ఖర్చు పెడతాను. అంటే ఇలాంటి మంచి వీడియోస్ చూసినప్పుడు ఎంటర్టైన్మెంట్ వదిలేండి, ఇలాంటి మంచి వీడియోస్ చూసినప్పుడు ఇంకొంతమందికి అది చేరగలిగేటట్టు చేస్తే దాని మీద ఏమన్నా మనీ వస్తే ఇంకొంచెం నేచర్ ఖర్చు పెడతాం కదండి. అలాగా ఆలోచించండి. అంటే మన్ నేననే కాదు, ఎవరి వీడియోస్ అయినా సరే సరదాగా ఎంటర్టైన్మెంట్కి పనికిరాని వీడియోస్ నావి కూడా కొన్ని ఉంటాయండి. అవి నేను లైక్ చేసేమని నేనేం అనట్లేదు, కానీ పనికొచ్చే వీడియోస్ ఏమన్నా ఉంటే వాటిని లైక్ చేయడం వల్ల కొంతమందికి చేరితే దానివల్ల మనీ జనరేట్ అయితే ఇంకొంచెం మంచి పనులు చేయొచ్చు. ఏమంటారు మరి? ఈ వీడియోకి లైక్ చేస్తారో చూద్దామండి ఎంత పని చేస్తారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి, ఓకేనండి. నా ఈ ప్రయోగం అండి ఈరోజు వంటిల్లే ప్రయోగశాల. అవునండి, వంటిల్లే ప్రయోగశాల ఈరోజు. బాగుంది. ఇదిగోనండి ఈ కాబట్టి ఇది మనకి ఎకో ఫ్రెండ్లీ కాదని అర్థమైందండి. ఇది మనం బయట పడేస్తే ఇబ్బంది అనమాట. ఇవేమో ఇంకా ప్లాస్టర్ లాంటి ఇచ్చినవి అయితే పక్కన పెడుతున్నానండి. ఇవి రీసైక్లింగ్ పంపించే దాంట్లో వేస్తాను. అంటే నేను కలెక్షన్ చేయట్లేదు కానండి, మా పంచాయతీ వాళ్ళు కూడా ఇలాంటివి కలెక్ట్ చేయట్లేదు, కానీ నా బాధ్యతగా నేను మాత్రం నా దగ్గరికి వచ్చింది పంపిస్తాను అని చెప్పాను కదండి, అవి చేస్తాను. ఇంక నేను ఏమనుకుంటున్నానంటే దీన్ని మనం ఏమన్నా ఫ్లవర్స్లా తయారు చేసి డెకరేటివ్ ఐటెం కింద తయారు చేద్దాం, అది బెటర్ అని అనిపించింది నాకు. ఇవి ఉన్నాయి కదండి పువ్వులు, ఇవేమో మనం మట్టి కింద తయారు చేసి ఇచ్చండి పువ్వుల్ని. అంటే ప్రస్తుతం ఏమన్నా బాగుంటే ఫ్లవర్ బొకేలో పెట్టుకోవచ్చు. తర్వాత వీటిని మట్టి కింద కూడా తయారు చేసేయచ్చు మనం. అంటే మట్టిలో కలిసిపోతాయి, మనం తయారు చేయకపోయినా బయట పడేసినా కొన్ని రోజులకైనా వీటి వల్ల మన ప్రమాదం ఉండదండి, వీటి వల్లే మనకు ప్రమాదం. ఇది ఏంటో తెలుసండి ఈ కవరు, ఇది రీసైక్లింగ్ కూడా వెళ్ళదండి, అటు ఇటు కాంది. అంటే పూర్తిగా పూర్తిగా ప్లాస్టిక్ కాదు, అలాగని పూర్తిగా ఎకో ఫ్రెండ్లీ కాదండి, అటు ఇటు కానీ కవర్ అనమాట. అంటే ఎవరికి పనికిరాని కవర్ అండి ఇది. ఇలాంటి అస్సలు కొనుక్కోకూడదండి. కనీసం భూమిలో కలిసిపోయినా లేదా రీసైక్లింగ్ అయినా బెటర్. కానీ ఇలాంటివి అసలు ఇలాంటి దాన్ని ఏం చేయాలంటే ఇంకా రీయూజ్ చేయాలి. ఏం చేస్తామండి ఇప్పుడు నా దగ్గరికి వస్తే నేను పడేయలేను కదా, కాబట్టి నాకు తప్పదండి, ఏదో ఒకటి చెయ్యాలి దీన్ని. అంటే నా శక్తి మేరకు కూడా పర్యావరణాన్ని పాడు చేయకూడదనే తప్పిస్తూ ఉంటారండి. మీకు వీడియోలు చూపించినా చూపించకపోయినా నా ఇంట్లో నాకు ప్రాసెస్ అయితే అలా జరుగుతూనే ఉంటుంది. మీకు ఒక్కొక్కసారి నాకు చూపించలేనప్పుడు, నాకు టైం లేనప్పుడు నేను చూపించను అంతే.
మన ఇంటికి వచ్చిన ఏ వస్తువునైనా సరే పడేసేటప్పుడు ఒకసారి ముందుగా ఆలోచించి పర్యావరణానికి హాని జల జరగకుండా ఏం చేస్తే బాగుంటుందో ఆలోచించి ఈ విధంగా చేసినట్లయితే, నేను చూడండి ఎవరో మనకి సందర్భానుసారం ఒక ఫ్లవర్ బొకే ఇచ్చారు, మా ఇంటికి వచ్చింది. నేను దాన్ని సెపరేట్ చేసి దేన్ని ఏం చేయాలని ఆలోచించి కూర్చుని, అంటే ఒక్కొక్కసారి మనకి హడావుడిగా ఉండొచ్చు, పక్కన పెట్టేసి ఖాళీ ఉన్నప్పుడు కూడా చేయొచ్చండి. ఇలా చేస్తే నన్ను అడిగితేనండి ఒక పె పెద్ద హోమం చేసినట్టే లెక్కండి. అంటే పంచభూతాలను సంరక్షిస్తే పంచభూతాలను సంతృప్తిపరచడానికే కదండి చేస్తాం హోమాలు కూడా. కాబట్టి ఏదైనా పూజ చేసినప్పుడు ఎంత కష్టపడతామో అంతే కష్టపడతామేమోనండి, కానీ ఆ పూజకి ఈక్వల్ ఫలితం అయితే మనకు వస్తుందండి. ఆ పూజ కంటే ఎక్కువ ఫలితం వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను. అందు గురించి ఒకసారి ఆలోచించండి. పూజ చేయడానికి వెళ్ళి మన భగవంతుడి దగ్గర పూజ చేసి ఇన్నన్ని పువ్వులేసి ఎంతో కష్టపడి నైవేద్యాలు చేసి పెట్టి కష్టపడిపోక్కర్లేదండి. మనం నిజంగా ప్రకృతిని ఇలా సంరక్షిస్తే ఆయన చాలా మంచి ఫలితం ఇస్తాడు. అది ఇది అక్షర సత్యం అండి, నేనైతే చెప్తున్నాను. కాబట్టి ఆలోచించండి. ప్రతిదీ మనకు వచ్చిన దాన్ని మనం సద్వినియోగపరచాలి. అసలు ఏది కూడా పర్యావరణానికి హాని కలిగించకుండా మన మన ఇంటికి వచ్చిన వస్తువుని మనం చూసుకోవడం మన బాధ్యత అండి. కాబట్టి ఆలోచించండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.